కళ్యాణ్ పడాల కప్ అయితే కొట్టేశాడు. What next? మరి ఇక్కడ ఇండస్ట్రీలో ఉండబోతున్నాడా లేదా మళ్ళీ సై సైనిక దళానికి వెళ్ళిపోతున్నాడా చూడాలి. అయితే విషయంలోకి వెళ్తే కనుక బిగ్ బాస్ బజ్లో అయితే కళ్యాణ్ పడాల హాజరు కావడం జరుగుతుందనమాట. ఇక శివాజీ గారు అయితే చెప్తూ ఉంటారు, ఇప్పుడు వచ్చే అతను సామాన్యుడు సా కాదు, సామాన్యుడిగా అడుగుపెట్టి సంచలనం సృష్టించాడు, అతను ఎవరో కాదు సోల్జర్ కళ్యాణ్ పడాల అంటూ అయితే అనడం జరుగుతుంది. ఇక కళ్యాణ్ అయితే ట్రోఫీ పట్టుకొని వస్తూ ఉంటాడనమాట హైలైట్గా. ఇక శివాజీ గారి బ్లెస్సింగ్ అయితే తీసుకోవడం జరుగుతుంది పడాన్ కళ్యాణ. ఇక నీ గురించి ఓ మాట చెప్పాలనుకుంటున్నాను అయ్యా అంటూ అయితే శివాజీ గారు చెప్తారనమాట. చాలా మంచి మాట, అది మన లైఫ్లో కూడా అలాంటి ఓ మాట అనిపించుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. తనను తాను చిక్కుకున్న శిల్పుడు అన్నట్టుగా అంటూ అంటూ శివాజీ అయితే పొగడడం జరుగుతుందనమాట కళ్యాణ్ని చూసేసి. ఇక కళ్యాణ్ వచ్చేసి thank you sir అంటూ అయితే శివాజీ గారికి చెప్పడం జరుగుతుంది. ఇక గేమ్ చేంజ్ అవడానికి కారణం మాత్రం దివ్య అంటే నువ్వు ఒప్పుకుంటావా అని శివాజీ గారు అడుగుతారనమాట. ఇక నీలో స్పిరిట్ని రగిలించి తాను ఒక అట్లా చేసింది, తను రగిలించింది అన్నట్టుగానైతే శివాజీ గారు చెప్తారనమాట. Thank you Divya, thank you అంటూ అయితే కళ్యాణ్ పడాల దండం పెట్టి చెప్తూ ఉంటాడనమాట దివ్యకి. ఏంటి అవును హౌస్లో అంటే అంతా మీ చుట్టాలే కనబడుతున్నారు, మీ అత్తమ్మ గర్ల్ ఫ్రెండ్ అంటూ అయితే సరదాగా అంటూ ఉంటాడనమాట. ఊరుకోండి సార్ అంటూ అయితే కళ్యాణ్ నవ్వుతాడనమాట. ఎక్స్లు కూడా అంటూ అంటుంటే అయ్యో బాబోయ్ అదేం లేదు సార్ అంటూ అయితే కళ్యాణ్ చెప్పడం జరుగుతుంది. నాకు కాదు వాళ్ళు అడుగుతున్నారు అంటూ అయితే ఇట్లా ఏలు చూపించడం జరుగుతుంది చేతు. ఇక తనుజ కోసం ఏంటి నామినేషన్స్లోకి వెళ్ళడానికి రెడీ అయ్యావు అంటూ అయితే అడగడం జరుగుతుంది. అవును నీ ఫ్రెండ్ ఓ పదిహేను లక్షలు తీసుకెళ్ళాడు కదా, ఏం ఫీలింగ్ లేదు కదా అంటూ అయితే శివాజీ అడుగుతాడనమాట. అంటే డీమన్ పదిహేను లక్షలు తీసుకొని వెళ్తాడు కదా టాప్ త్రీలో ఉండేసి, దాని గురించి అయితే అడగడం జరుగుతుంది. ఏం లేదు సార్ అంటూ అయితే కళ్యాణ్ అంటాడనమాట. ఇద్దరూ కలిసి బాగా పనిచేసుకున్నారే అయితే, హా అగ్ని పరీక్షలో వచ్చి ఇద్దరు పనిచేసుకున్నారు, అయ్యో అలా ఏం లేదు సార్, వాడు కూడా మిడిల్ క్లాస్ వాడికి సంబంధించిన వాడే కదా, అవసరాలు ఉంటాయి అన్నట్టుగా అయితే కళ్యాణ్ ఎక్స్క్యూజ్ చేస్తూ ఉంటాడనమాట. ఇక శివాజీ గారు అయితే ఎలాంటి సినిమాలు చేద్దాం అనుకుంటున్నావు అంటూ అయితే కళ్యాణ్ని అడగడం జరుగుతుంది. కళ్యాణ్ వచ్చేసి తారు వీరు అలాంటి సినిమాలు కాకుండా I want to be great actor అవ్వాలనుకుంటున్నాను, బట్ నేను ఎవరిని సార్, నాలుగు మంత్స్ బిఫోర్ మా ఊర్లో నేను ఎవ్వరికి కూడా తెలీదు సార్, అలాంటి నేను నా ఈ ఆపర్చునిటీ ఇచ్చిన అగ్ని పరీక్ష నుంచి కానీ అందరికీ రుణపడి ఉంటాను సార్ అంటూ అయితే దండం పెడుతూ తను బ్లెస్సింగ్స్ అట్లా తను తీసుకుంటూ ఉంటాడనమాట. ఇక తర్వాత బీబీ హౌస్లోకి లాస్ట్ విన్నర్ కేక్ కట్టింగ్ అయితే సెలబ్రేషన్స్ చేసుకుంటారు. ఇద్దరు ఒకరికొకరు కేక్ అయితే తినిపించుకోవడం జరుగుతుందనమాట.
కానీ నిజంగానే కదా, ఫోర్ మంత్స్ బిఫోర్ తను ఒక సామాన్యుడు. ఒకవేళ ఈ కామనర్స్ ఆపర్చునిటీ లేకుండా తను కూడా లైట్గా తీసుకొని అప్లై చేయకుండా ఉండుంటే తను ఎక్కడుండేవాడు? అందుకే లైఫ్లో ప్రతి ఒక్కరికి ఒక సక్సెస్ దారి ఉంటుంది. అది మనం ఎంచుకోవడంలో మనం మిస్టేక్స్ చేస్తూ ఉంటామన్నమాట. ఇప్పుడైతే పడాల కళ్యాణ్ టైం నడుస్తుంది. జై సైనిక. అలా అని ఊరికే రాదు టైటిల్, కష్టపడితేనే. సో దానికి తగ్గట్టుగా కష్టపడ్డాడు మనోడు. సో టైటిల్ కొట్టేశాడు, Bigg Boss nine season winner అయ్యాడు.